ఆగమాగమైతారు. పదవి లేకుండా, అధికారం లేకుండా ప్రజాసేవ చేసే అలవాటు టీఆర్ఎస్ లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందా, ఎప్పుడు మళ్ళా మేము అధికారంలోకి రావాలని ఆలోచన చేస్తున్నారు. తొందరపడకండి. 4 సంవత్సరాలు వేచి ఉన్నది. 4 సంవత్సరాల తర్వాతనే సాధారణ ఎన్నికలు వస్తాయి. అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు. మళ్ళీ అధికారంలోకి ఎవరు రావాలని ప్రజలు నిర్ణయిస్తారు. కానీ మీరు తొందరపడి నానా యాగి చేసి, ప్రజల సమస్యలను గాలి వదిలేసి, ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోయడమే రాజకీయం అనే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఇది దీని పద్ధతి కాదు. నేను చాలా స్పష్టంగా చెప్పాను, కాంగ్రెస్ ప్రభుత్వము ఉప ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వము స్థానిక సంస్థలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజల ఆశీర్వాదంతో మనకి పెంచుతున్న ధీమా మాకు ఉంది. కానీ పాపం మతి భ్రమించి, మతి స్థిమితాన్ని కోల్పోయి, అధికారాన్ని కోల్పోయిన నేపథ్యంలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. అది దృష్టి పట్టుకోవాలి. ఒక అనుమానం వస్తుంది. బీఆర్ఎస్ లో ఉన్న కొంతమంది లీడర్లకు ఒక వింత జబ్బు సోకినట్టు అనిపిస్తారు. ఒక్కరోజు మీడియాలో కనిపించకున్నా, ఒక్కరోజు పత్రికల్లో కనిపించకున్నా సాయంకాలం వరకు వారి బీపీ పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. అందుకని ప్రతిరోజు మీడియాలో పెడుతున్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే మీడియాలో పెట్టిన మీడియా సంబంధించిన పెట్టడానికి అయిపోతున్నారు. ఇది చాలా విచిత్రం. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది. మీడియా ఒక ప్రాంతానికి మీడియా సంబంధించిన మీకు ఇబ్బంది అంటే ఎంత కక్కుర్తిలో ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక్కరోజు బొమ్మ అవపడకుండా, ఒక్కరోజు మీడియాలో వాళ్ళ ముఖం అవపడకుండా, పత్రికలో వాళ్ళ ఫోటో అనుకున్నా అయ్యో ఎక్కడ కనపడిపోతాము అని ఒక వింత జబ్బుతో బాధపడుతున్నారు. కనిపెట్టున్నారు. వాళ్ళిద్దరు ప్రతిరోజు మొదటి పేజీలో ఉండాలనుకుంటారు. అది ఏం రోగమో అర్థం కాదు. ఏదో ఒకటి కావాలని మాట్లాడిపోయింది. రిజర్వేషన్ల గురించి కవిత మాట్లాడుతుంది. ఈయనకి ఏ అవసరం? ఈయన ఏమన్నా తెలుసా? ఏ దృష్టిలో ఈయనకు అధికారం ఉన్నప్పుడు ఏం చేశారు? ఇవాళ ఫీజులు ఎక్కడి నుంచి గుర్తుకొచ్చారు? కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర అధికారం కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉంది. 42%కి పెంచి ఎన్నికలు నిర్వహిస్తామని ఆలోచన చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం షెడ్యూల్ కులాల వర్గీకరణకు కట్టుబడి ఉన్నది. అదేవిధంగా ఇచ్చిన హామీలను ఒకటొకటి అమలు చేసే ప్రయత్నం చేస్తున్నది. ఆర్థిక వెసులుబాటును చూసుకొని కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతుంది తప్ప మరొకటి కాదు.